అయా చంద్రబాబు నాయుడు గారు, ఆ ప్రధానమంత్రి గారిని కర్నూలుకు పిలిపించి జిఎస్టీ తగ్గిపోతే విపరీతంగా ప్రజలకు లాభం వస్తూ ఉంది, ధరలు తగ్గిపోతాయన్నాయని చెప్పేసి మీరు బాకా ఊది డంకా కొట్టి ఆఖరికి ఆ రోజున ఒక వంద కోట్లు వంద యాభై కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల డబ్బులను అయిపోగొట్టారు. ఒక పద్దెనిమిది శాతం తగ్గిపోతే ఇరవై ఎనిమిది నుంచి ఎక్కడ ప్రజలు బాగుపడతారని, ఎక్కడ ప్రజల దగ్గర నాలుగు డబ్బులు మిగులుతాయి అని జిఎస్టీలోంచి పది శాతం మినహాయింపు వస్తే మీ బాబు గారి ట్యాక్స్ వలన ఇంకొక పది శాతం. నిజంగా మీకు నిర్ణయం చేసేటప్పుడు ఏమాత్రం సోయి ఉండదా? ఏమాత్రం ప్రజల పట్ల బాధ్యత ఉండాలన్న ఆలోచన మీకుండదా? ఎంతసేపు ఆఖరికి ఏమాత్రం కూడా జనం గురించి పట్టించుకోకుండా నిస్సిగ్గుగా పది శాతం అయినా రాబోయే కాలంలో వెహికల్స్ పైన ట్యాక్స్ వసూలు చేస్తారట. ఈ ట్యాక్స్ వసూలు చేసి ఒక రెండు వందల కోట్లు సంపాదిస్తారట. ఈయన ఈయన యోగా డేలు లేకుంటే ఆ జిఎస్టీ మీటింగులు ఆపేస్తే ఐదారు వందల కోట్లు మిగులుతాయి.